నమస్తే అండి. ఆమె కూడా ఒక మహిళ, అందున మంత్రి పదవిలో ఉన్నారు, ఒక అధికార బాధ్యతలో ఉన్నారు. అట్లాంటి ఆమె తోటి మహిళను కూడా అవమానపరచడం, అది సంబంధం లేనటువంటి రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి, రాజకీయాలతో సంబంధం లేనటువంటి సినిమా ప్రముఖులను తీసుకొచ్చి దీంట్లో ఇరికించటం, రాజకీయాలకు వాడుకోవడం చాలా దుర్మార్గము, హేయమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. వివరాల్లోనికి వెళ్తే, ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా కేటీఆర్ దగ్గరికి సమంతను వెళ్ళమని నాగార్జున నాగ చైతన్య చెబితే సమంత వినలేదు, అందుకే విడాకులు ఇచ్చారని. ఇట్లాంటి వ్యాఖ్యలు ఎంత నీచము, ఎంత చండాలము. ఎన్ కన్వెన్షన్ ఒక 50 కోట్లు, 100 కోట్లు, వాళ్ళకి వేల కోట్లలో ఆస్తులు ఉండేటప్పుడు దీనికోసం ఆశపడి సొంత మనిషి, సొంత ఇంటి ఆడ మనిషిని ఎవరైనా పంపిస్తారా, మహిళను పంపిస్తారా? ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొచ్చా? తోటి మహిళగా మీరు ఇట్లాంటి మాటలు అనొచ్చా అని ఇప్పుడు సినీ ప్రముఖుల నుంచి జూనియర్ ఎన్టీఆర్ అలాగే నాని కూడా తీవ్రంగా దీన్ని ఖండించడం జరిగింది. అలాగే మేము తోపు, సినిమా ఇండస్ట్రీలో మేము పెద్దవాళ్ళం, మాదే అధికారం అన్నటువంటి వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ మా చేతిలో ఉంది అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంకా ఇట్లాంటి విషయంలో ఖండించాలి కదా, సినీ ప్రముఖులు అందరూ ఏకం అవ్వాలి కదా. ఇప్పటివరకు ఇంకా ఖండించలేదు, తర్వాత ఏం చేస్తారో తెలియదు. అయితే ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రాజకీయంగా ఎవరైనా ఒక నాయకుడు ఏమైనా అన్నాడు అనుకోండి, అనేటప్పుడు దీన్ని వెనక్కి తీసుకోవాలి, ఈ వ్యాఖ్యలు సరైనటువంటివి కాదు, వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకుంటే ఇప్పుడు ఇంత డ్యామేజ్ జరిగింది, ఆ కుటుంబం, నాగార్జున గారి కుటుంబం ఎంత బాధపడతారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా ఉండటానికి కేటీఆర్ దగ్గరికి సమంతను వెళ్ళమన్నారా? ఇది ఎక్కడ నాగార్జున నాగ చైతన్య చెప్పారు? ఇక్కడ లోకంలో, ప్రపంచంలో ఈ భూమి మీద పుట్టినటువంటి మానవ జన్మ ఎత్తినటువంటి ఎవరైనా ఇట్లాంటి నీచమైనటువంటి పనికి వడికడతారా? ఇలాంటి పని చేయిస్తారా? ఇదేమైనా ప్రొఫెషనా? కాదు కదా. వాళ్ళ పని కోసం ఇలా చేస్తారా? రేపొద్దున్న ఇంకొకరికి ఈ సినీ ప్రముఖుల్లో ఇంకొకరిని కూడా అంటారు, వాళ్ళ పని కావడం కోసం వాళ్ళ ఇంటి మనిషిని పంపించారు, వాళ్ళ పిల్లాన్ని పంపించారు, లేకపోతే వాళ్ళ కోడల్ని పంపించి ఇట్లాగా చెప్తారు. అప్పుడు తన దాకా వస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఇట్లాంటి కాబట్టి సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా ఏకమవ్వాలి. అలాగే జాతీయ స్థాయిలో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఏకమవ్వాలి. ఏకమయ్యి ఇట్లాంటివి రాకుండా చూడాలి. ఇంక ఇట్లాంటివి రాకూడదు. ఇట్లాంటి వాళ్ళని అధికారం ఉంచకూడదు. మంత్రిగా కూడా లేకుండా బర్తరఫ్ చేసే స్థాయికి మీ ఉద్యమాన్ని తీసుకురావాలి.
ఇట్లాంటివి రేపొద్దున ఇంకొక పని జరిగితే ఇంకొక నాయకుడి దగ్గరికి వాళ్ళ పిల్లల్ని పంపాడు, ఆ పని అయిపోయింది అంటారు. మీ పని సక్రమంగా ఉంది, న్యాయబద్ధంగా ఉంది, పని జరిగినా కానీ ఇలా అంటే అంటారు. ఇట్లాంటి ఆరోపణలు భరిస్తారా? కాబట్టి ఇది సరైనటువంటి విషయం కాదు. ఇది వెంటనే రాహుల్ గాంధీ గారి దగ్గరికి తీసుకువెళ్ళండి, రాహుల్ గాంధీ గారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వండి. అధికారం ఉందని మంత్రివర్గం నుంచి ఈ మంత్రిగా ఉన్న సందర్భంలో అధికారం ఉందని ఏం పడితే అది అనేయటం అది సమంజసం కాదు. కాబట్టి మంత్రివర్గం నుంచి తొలగించి అధికారం లేకుండా చేసేలాగా చేయండి. ఏకమవ్వండి, సినీ ప్రముఖులంతా కూడా జాతీయ స్థాయిలో చర్చకు సిద్ధం అవ్వండి. ఆ విధంగా చేయండి, ఒకరికొకరు సపోర్ట్ చేయండి. లేదంటే మిగిలిన వారికి కూడా అదే విధంగా పడుతుంది. కానీ ఎంత నీచమైనటువంటిది, ఆమె ఒక మహిళ, ఇంతవరకు ఇట్లాంటి ఆరోపణలు ఆమె పైన రాలేదు, కానీ ఇప్పుడే ఎందుకు ఇట్లా చేస్తున్నారో. కానీ ఇది క్షమించమని ఆమె అడిగినా కానీ సరైనటువంటి విషయం కాదు. ఇది డ్యామేజ్, చాలా డ్యామేజ్. ఇట్లాంటి విషయాలు వాళ్ళే వేలకు వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు, ఎన్ కన్వెన్షన్ ఎంత, 50 కోట్లు 100 కోట్లు, దానికోసం ఆశపడి ఇలాగ పంపిస్తారు. ఇంత దుర్మార్గమా? ఒక సినిమా ఒప్పుకుంటే ఆ డబ్బులు వచ్చేస్తాయి కదా వాళ్ళకి. ఆ సినిమా షూటింగ్కి వెళ్తే చాలు, ఆ ఒక 2 నెలలు 3 నెలలు లేకపోతే 5 నెలలు కావచ్చు, ఆ డబ్బులు వచ్చేస్తాయిగా. దీనికి ఆశపడతారా? ఇట్లాంటి దుర్మార్గమైనటువంటిది ఎక్కడ ఉండకూడదు, ఇట్లాంటి రాకూడదు అని అంటే అందరూ ఏకమవ్వండి, సినీ ప్రముఖులంతా కూడా దీనిపైన చర్చకు సిద్ధమవ్వండి, జాతీయ స్థాయిలో చేయాల్సినటువంటి పని చేయండి. నమస్తే.